అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమం మీ ముందుకు. అదేమంటే శేషాచలం కొండల్లో అనే పుస్తక ఆవిష్కరణ సభ ఈరోజు తిరుపతి ఎస్వి యూనివర్సిటీ లైబ్రరీలో ఉన్న హాల్లో జరిగిందండి, సెమినార్ హాల్లో. ఆ ఫంక్షన్కు నేను కూడా వెళ్ళినాను. ఇదే అండి లైబ్రరీ ముందు లాన్ అనమాట, ఎస్వి యూనివర్సిటీ లైబ్రరీ ముందు లాన్. ఇక్కడ మహాత్మా గాంధీ గారి విగ్రహం మొదట్లో ఉంటుంది. ఆ వెనక మనము మన జాతీయ పతాకం పతాకం కూడా ఎగురుతూ ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ జరిగిందండి. మా మేనేజర్ గారైన శ్రీ ఎన్ పరమేశ్వరరావు గారు నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్ళినాను అనమాట. అదొచ్చి రాఘవ గారని ఆయన రాసినారండి, శేషాచలం కొండల్లో అనే అనే పుస్తక ఆవిష్కరణ సభ. చాలా ఆసక్తికరంగా కొనసాగిందండి సభ మొత్తము కూడా. నేను అందులో కొన్ని భాగాలను నేను కవర్ చేసి ఈ వీడియో తయారు చేస్తున్నానండి.
సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ రాఘవ్ గారు, శ్రీ రంగా రాఘవ్ గారు యుగయోగి, ఎంతో కృషి పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి. ఈ రెండు పుస్తకాలు కాకుండా ఈ మధ్య వనపర్తి ఒడిలో అమ్మ జ్ఞాపకాలు, తర్వాత సాహిత్య సౌరభాలు, తర్వాత ఎన్నో వైర్ the wire అనే ఆన్లైన్ దీంట్లో కూడా చాలా వ్యాసాలు రాశారు. నాకు తెలిసి రెండు వందల పైగా వ్యాసాలు రాశారు. తర్వాత సీనియర్ జర్నలిస్టుగా నిష్పక్షపాతంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, జీవితాంతం నిష్పక్షపాతంగా నిష్కర్షగా ఉన్నటువంటి వ్యక్తి, నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి రాఘవ్ గారు. కాబట్టి రాఘవ్ గారి పుస్తకాన్ని కూడా మీరందరూ చదవాల్సిందిగా కూడా నేను మరొకసారి మనవి చేసుకుంటున్నాను.
ఈ సభ ప్రారంభించే ముందు నిన్న రాత్రి జరిగిన ఒక దుర్ఘటనలో తొక్కిసలాటలో చనిపోయిన భక్తులకు వారి స్మృతికి ఓ రెండు నిమిషాలు మౌనం పాటించి తర్వాత కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరిచయం అయితే నేను కూడా ఆయనతో పాటు అన్ని తీర్థాలు సందర్శించి ఉండేవాడిని. సో కానీ ఈ మధ్య ఒక దుర్గన జలపాతానికి వెళ్ళాము. నేను చావు తప్పి కన్ను కొడుతూ పోయి బయటపడ్డా. ఎందుకంటే ఎటువంటి వాకింగ్ ఇటువంటి అన్నీ కరెక్ట్గా చేయకుండా బాడీ కంట్రోల్లో లేదు. కానీ పోయి తిరిగాను, వాళ్ళందరితో ట్రెక్కింగ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రెక్కర్స్తో పాటు వెళ్ళాను. చాలా ఒక రెండు రోజులు ఇబ్బంది పడ్డా, ఒక జీవితానికి సంబంధించినంత ఆనందం మూట కట్టుకొని వచ్చాను. ఇంకా రాఘవ్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. నాకు తెలిసినంత వరకు.
శర్మ గారు, సభకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఈ పుస్తకం గురించి చెప్పడం కష్టం, ఎందుకంటే ఇది చదవాల్సిన పుస్తకం. చదివితే కానీ ఈ పుస్తకంలో ఉండే మాధుర్యం ఏమిటో, ఈ పుస్తకంలో ఉండే ప్రత్యేకత ఏమిటో తెలుస్తుంది. ఏదైనా మంచి బీచ్ ఒడ్డున కావచ్చు, ఇంకెక్కడో ఒక గ్రామ గ్రామీణ వాతావరణంలో కావచ్చు, నడక అనేది ఎంత ముఖ్యం మనిషికి. అడుగుల ఎత్తు నుంచి ఈ వయస్సులో ఒక జలపాతంలోకి దూకడం తలుచుకుంటేనే గుండెలు అదురుతాయి. దానికి ఒక సాహసంగా చెప్పలేనటువంటి ఆనందం ఉండాలి. అది ఆ దూకడంలో నీళ్ళల్లో ఉండే ఆనందం మన ఊరికనే చదివితే మనకు అర్థం కాదు, అది చేస్తే అర్థమవుతుంది. కానీ అది చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశాడు. అయితే నడకలో నడక ద్వారా మీ ప్రపంచంలో అనేక గొప్ప చారిత్రక ఘటనలు జరిగాయి. ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, నా సహచర ట్రెక్కింగ్ మిత్రులకి, బాలానందరికీ నా నమస్కారాలు. పోతే మేము నేను తొంభై నాలుగులో తిరుపతి తిరుపతికి ట్రాన్స్ఫర్ పైన వచ్చాను అడవుల నుంచి. అప్పటికి నాకు ఐదు సంవత్సరాల డిపార్ట్మెంట్లో సర్వీస్ ఉన్నా అంతవరకు అడవిలోని అందాలను ఆస్వాదించి అంత ఏం లేదు. ఇంతవరకు ప్రొటెక్షన్ చూడడం, అడవిలో ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ అవి ఇవి చూడడం తప్ప ప్రకృతిలో ఇంత అందమైన ఉంటాయని ఎప్పుడు చూడలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత కొంత వెసులుబాటు ఉండడము, సాక్షాత్తు శ్రీమన్నారాయణ కొలువైన శేషాచలం మరుమరుగు జరుగుతుంది. అదొక అద్భుతం.
నాన్నకి సందర్భాలంటే అసలు ఈ భావము శ్రీమన్నారాయణుడు వైకుంఠ మన జరగడం అందుకే మేము దీంట్లో శేషాచలం చాలా ఉంటాయి. ఎన్నో రకాలైన విలువైన ఔషధ మొక్కలు కూడా ఎన్నో ఉన్నాయి. కొన్ని శేషాచలానికి పరిమితమైన మొక్కలు కూడా ఎన్నో ఉన్నాయి. తెల్లకరడ లాంటివి, తర్వాత వేరు సేకరించుకోవడం, పల్లి లాంటివి, ఓసి కావాలి కానీ కొన్ని కొన్ని చాలా మొక్కలు ఇంద్రజాలం కూడా చాలా ఉన్నాయి. కొన్ని శిఖరవాతాలు కూడా మన అడవిలో ఉన్నాయి. అత్యంత విలువైన కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ కాబట్టి ఇటువంటి ట్రెక్కింగ్ చేయడం చాలా మంచిది. ఇకపోతే ట్రెక్కింగ్ని మనము ఇంతవరకు మా వాళ్ళు కూడా ఇటు నేషనల్ పార్క్ కాబట్టి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు ప్రవేశించని అంశం చాలా మంది ప్రవేశించబడింది. గతంలో అయితే మన అడవిని.
అది కాశీయాత్ర చరిత్ర దగ్గర నుంచి, అంటే ప్రయాణం చేసేటప్పుడు ఆ ప్రయాణపు అంశాన్ని పుస్తకాలు మనకు తెలుగులో కనపడుతున్నటువంటి సందర్భం. అంటే ఆయన కాశీయాత్ర చరిత్ర అనేటువంటి గ్రంథంలో ఆ రోజుకి కాశీకి వెళ్ళి రావడం అనేటువంటిది చిన్న వ్యవహారం కాదు. దాన్ని ఘట్టాలు ఘట్టాలుగా ఏ విధంగా ప్రయాణం చేసింది, ఏ విధంగా చెప్పింది అనేటువంటి విషయాన్ని మొదట శ్రీకారం చూసినటువంటి నేపథ్యంలో, ఆ తరువాత రకరకాలుగా అమెరికాకి వెళ్ళేటువంటి ప్రయాణాలు, రకరకాలైనటువంటి తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి ప్రదేశాలు, నాయన కృష్ణకుమారి లాంటి వాళ్ళు కాశ్మీర్కి వెళ్ళి వచ్చినటువంటి సందర్భంలో కాశ్మీర దీపకళికలు అనేటువంటి పేరుతో రాసినటువంటి పుస్తకాలు, ఇవన్నీ కూడా చూశాను. అయితే ఈరోజు రాఘవ శర్మ గారు మన దగ్గర నుంచి మనకి ముందుంచినటువంటి శేషాచల కొండల్లో తిరుమల దృశ్య కావ్యం అనేటువంటి ఈ గ్రంథాన్ని చూసిన తర్వాత దానికంటే కూడా ఈయన భిన్నంగా ఈ గ్రంథాన్ని రాశాడు, లేకపోతే చరిత్రని నిక్షిప్తం చేశాడు. బాధ్యత ఉండాలి, ఆ సామాజిక బాధ్యతను పుస్తక రూపంలో పెడితే అందరికీ ఉపయోగపడుతున్నటువంటి విధంగా ఈ పుస్తక నిర్మాణం జరిగింది అనేటువంటిది నేను ఈ పుస్తకాన్ని చూసిన తర్వాత అర్థం చేసినటువంటి అంశం. ఉంటారు కానీ తన సెల్ ఫోన్ తంది, తన చాటింగ్ తంది, తనది ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ట్రెక్కింగ్ అనేటువంటిది సమూహంలో భాగంగా మనిషి అనేటువంటి వాడు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని నేర్పిస్తుందని చెప్పి చెప్తారు. ఆయన రాత్రిళ్ళు ఇక్కడ వీచేటువంటి గాలులు యుద్ధ నాదాలను తెరపిస్తాయి చెప్పడం చాలా అనుభవంతో కూడినటువంటి అంశమే కదా. యుద్ధకాలం అనేటువంటి ఒక తీర్థాన్ని గురించి చెబుతూ యుద్ధాన్ని ఈయన చూశాడో లేదో మనకు తెలియదు, కానీ అలా ఉంది, రెండు కొండలకి అమర్చినటువంటి ఒక తోమాల లాగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ వస్తారు. ఇలాంటివన్నీ కూడా వృక్షశాస్త్రవేత్త లాంటి పరకాయ ప్రవేశం చేసినటువంటి మాటలు అందులో కనబడతాయి. అలాగే ఎప్పుడు ఒక చరిత్రని రికార్డ్ చేసేటువంటి ప్రయత్నం కూడా రాఘవ శర్మ గారు చేశాడు. కొండపైన బ్రిటిష్ వాళ్ళ టైలంలో సమయంలో తైలం చెట్లు అనేటువంటి వాటిని కొన్ని నాటారంట. వాటిని గురించి కూడా ఇక్కడ రాఘవ శర్మ గారు రికార్డ్ చేశారు. బ్రిటిష్ వాళ్ళు నాటిన తైలం చెట్లు లావుగా ఉన్నాయి అని చెప్పి చెప్పడంలో, అంటే అది ఎవరు వేశారు, ఏ కాలంలో అవి నాటబడ్డాయి. తమ పులిహోర అంటే వీళ్ళు ట్రెక్కర్స్ తీసుకెళ్తారు కదా, రెండు రోజులు సరిపోయేటట్టుగా తీసుకెళ్ళడం. రాఘవ శర్మ గారి పులిహోర అంటే బాగా ఇష్టం ఉంటుంది. చాలా సందర్భాల్లో ఆయన తిరుపతి పులిహోర ఒకసారి తీసుకెళ్ళినప్పుడు ఆ పులిహోర ఎక్కడో దాచిపెట్టి తీర్థం దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి దాన్ని తినేటువంటి సమయంలో ఈ లోపల కోతులు ఎత్తుకుపోతారు. దాన్ని కోతులు ఎత్తుకుపోయినప్పుడు కూడా చాలా సహృదయంతో మన కోతే కదా అన్నట్టుగా చాలా జంతు ప్రేమను కనపరిచేటువంటి పరిస్థితి. అలాగే కొండల అంచుల్లో వేలాడేటువంటి గబ్బిలాల్ని, అది వాటి స్థలం కదా, అవి దారుణాలు, అవి రకరకాలుగా కట్టినట్టుగా, వాస్తవానికి అవి ఎట్టి పిరికివి, కేవలం ప్రాణ భయంతోనే మన పైన దాడి చేస్తాయి. మరి అలాంటి జంతువులు మనలాంటి మనుషులను చూసే భయపడతాయి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ, మనుషులు వస్తున్నారనేటువంటి విషయం జంతువులకు ఎలా తెలుస్తుందంటే పిట్టల్ని, పిట్టల యొక్క అరుపుల్ని సంజ్ఞలుగా పెట్టుకుంటాయంట. ఎంత జంతు ప్రేమికుడో మనకు అర్థమవుతుంది. కొన్ని రకాలైనటువంటి పిట్టలు కొన్ని చప్పుడు చేస్తాయంట ఈ మనుషులు వెళ్ళేటువంటి ఆ ప్రాంతంలో. ఆ చప్పుడు విని జంతువులు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాయంట. ఓయమ్మ మనిషి వస్తున్నాడే జాగ్రత్త పడాలని. ఉంది రెండు కొండలకి అమర్చినటువంటి ఒక తోమాల లాగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ వస్తారు. ఇలాంటివన్నీ కూడా వృక్షశాస్త్రవేత్త లాంటి ఆ పరకాయ ప్రవేశం చేసినటువంటి మాటలు అందులో కనబడతాయి. అలాగే ఎప్పుడు ఒక చరిత్రని రికార్డ్ చేసేటువంటి ప్రయత్నం కూడా రాఘవ శర్మ గారు చేశాడు. కొండపైన బ్రిటిష్ వాళ్ళ టైలంలో సమయంలో తైలం చెట్లు అనేటువంటి వాటిని కొన్ని నాటారంట. వాటిని గురించి కూడా ఇక్కడ రాఘవ శర్మ గారు రికార్డ్ చేశారు. బ్రిటిష్ వాళ్ళు నాటిన తైలం చెట్లు లావుగా ఉన్నాయి అని చెప్పి చెప్పడంలో, అంటే అది ఎవరు వేశారు, ఏ కాలంలో అవి నాటబడ్డాయి. తమ పులిహోర అంటే వీళ్ళు ట్రెక్కర్స్ తీసుకెళ్తారు కదా, రెండు రోజులు సరిపోయేటట్టుగా తీసుకెళ్ళడం. రాఘవ శర్మ గారి పులిహోర అంటే బాగా ఇష్టం ఉంటుంది. చాలా సందర్భాల్లో ఆయన తిరుపతి పులిహోర ఒకసారి తీసుకెళ్ళినప్పుడు ఆ పులిహోర ఎక్కడో దాచిపెట్టి తీర్థం దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి దాన్ని తినేటువంటి సమయంలో ఈ లోపల కోతులు ఎత్తుకుపోతారు. దాన్ని కోతులు ఎత్తుకుపోయినప్పుడు కూడా చాలా సహృదయంతో మన కోతే కదా అన్నట్టుగా చాలా జంతు ప్రేమను కనపరిచేటువంటి పరిస్థితి. అలాగే కొండల అంచుల్లో వేలాడేటువంటి గబ్బిలాల్ని, అది వాటి స్థలం కదా, అవి దారుణాలు, అవి రకరకాలుగా కట్టినట్టుగా.
వాస్తవానికి అవెట్టి పిరికివి, కేవలం ప్రాణభయంతోనే మన పైన దాడి చేస్తాయి. మరి అలాంటి జంతువులు మనలాంటి మనుషులను చూసే భయపడతాయి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ, మనుషులు వస్తున్నారనేటువంటి విషయం జంతువులకు ఎలా తెలుస్తుందంటే పిట్టల్ని, పిట్టల యొక్క అరుపుల్ని సంజ్ఞలుగా పెట్టుకుంటాయంట. ఎంత జంతు ప్రేమికుడో మనకు అర్థమవుతుంది. కొన్ని రకాలైనటువంటి పిట్టలు కొన్ని చప్పుడు చేస్తాయంట ఈ మనుషులు వెళ్ళేటువంటి ఆ ప్రాంతంలో. ఆ చప్పుడు విని జంతువులు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాయంట. ఓయమ్మ మనిషి వస్తున్నాడే జాగ్రత్త పడాలని.
అట్లా రిపీటెన్స్ ఎందుకని కొన్ని రెండేళ్ల క్రితం తిరుమల దృశ్యకావ్యం తీసుకొచ్చాం. దానికి ఆప్తవాక్యాలు రాశారు రామకృష్ణ గారు. అదే ఆప్తవాక్యాన్ని ఈ పుస్తకానికి కూడా జోడించాం. ఇప్పుడు ఈ మూడేళ్లుగా చేస్తున్నటువంటి ట్రెక్కింగ్ పైన శేషాచలం కొండల్లో తిరుమల దృశ్యకావ్యం రెండవ భాగంగా తీసుకొచ్చాను. మీ మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి ప్రోత్సాహం వల్ల, మీ అందరి స్పందన వల్ల ఈరోజు దాని గురించి మాట్లాడుకునే అవకాశం లభించింది. అంటే నేను వేరే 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 చోట్ల కూడా, కడప జిల్లాలో ఇతర చోట్ల కూడా ట్రెక్కింగ్ చేశా, కానీ శేషాచలం కొండల్లో ఒక అద్భుతమైన ప్రకృతి సౌందర్యం ఉంది.
ఇచ్చినటువంటి ఈ లైబ్రరీ అధికారి గారికి, అధికారి ప్రొఫెసర్ సురేంద్ర బాబు గారికి ఈ పౌర చైతన్య వేదిక, తిరుపతి ట్రెక్కింగ్ క్లబ్, అదేవిధంగా ప్రాచ్య పరిశోధనా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇచ్చినటువంటి ఈ లైబ్రరీ అధికారి గారికి, అధికారి ప్రొఫెసర్ సురేంద్ర బాబు గారికి ఈ పౌర చైతన్య వేదిక, తిరుపతి ట్రెక్కింగ్ క్లబ్, అదేవిధంగా ప్రాచ్య పరిశోధనా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మిత్రులారా, వినూత్నమైన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాలు మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్తే.